అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రాజకీయ దుమారం రేపుతోంది. గ్యారంటీల నుంచి ప్రజల దృష్టి మార్చేందుకు ట్యాపింగ్ వ్యవహారం తెర మీదకి తీసుకొచ్చారని కేటీఆర్ విమర్శిస్తే, లై డిటెక్టర్ పరీక్షకు కేటీఆర్ సిద్ధమా అని కాంగ్రెస్ ప్రశ్నిస్తోంది. అటు బీజేపీ కూడా ఈ వ్యవహారంపై నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తోంది. మరోవైపు ట్యాపింగ్ కేసులో నిందితుల కస్టడీపై తీర్పు రిజర్వ్ చేసింది నాంపల్లి కోర్టు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెరపైకి వచ్చాక తెలంగాణలో పొలిటికల్ సునామీ చెలరేగింది. మాజీ ప్రభుత్వంపై పార్టీలు మండిపడుతూ వస్తున్నాయి. కొందరు నేతలు మా ఫోన్లు ట్యాప్ చేశారంటూ డీజీపీకి ఫిర్యాదులు అందించారు. ముఖ్యంగా ఈ వ్యవహారంపై బీజేపీ నేత రఘునందన్ రావు రాష్ట్ర డీజీపీకి కంప్లైంట్ చేశారు. అప్పటి సీఎం కేసీఆర్ ప్రమేయం లేకుండా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సాధ్యం కాదన్నారాయన. దీనిపై నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని కోరారు రఘునందన్ రావు. అటు కాంగ్రెస్ నేతలు పలువురు ఇప్పటికే డీజీపీని కలిసి వినతి పత్రం అందించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి కేటీఆర్ను టార్గెట్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటకొచ్చాక కేటీఆర్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారని విమర్శించారు యన్నం. అయితే ఈ వ్యవహారంలో కేసీఆర్, కేటీఆర్ జైలుకు వెళ్లాల్సిందే అని తెలిపారు. ఈ విషయంలో లై డిటెక్టర్ కు వస్తారా అంటూ సవాల్ విసిరారు ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఇన్ని రోజులు సైలెంట్ గా ఉంటూ వచ్చిన బీఆర్ఎస్ ఫస్ట్ టైం రియాక్ట్ అయింది. BRS working president KTR tapping పై కామెంట్ చేశారు. 10 లక్షల ఫోన్లను కేసీఆర్ ట్యాప్ చేశారని కాంగ్రెస్ ఆరోపణలు చేస్తోందని, చేస్తే గీస్తే ఒక్కరో ఇద్దరు ఓ ఫోన్లు ట్యాపింగ్ చేసుండొచ్చన్నారు. దొంగల ఫోన్లు ట్యాపింగ్ చేయడమే పోలీసుల పనన్నారు కేటీఆర్. కేటీఆర్ కామెంట్స్ పై ప్రత్యర్థి పార్టీలు ఎలా రియాక్ట్ అవుతున్నారన్నదే ఇప్పుడు ఆసక్తికరమైన అంశం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu wallet.